ఆ యొక్క సూర్యుడి యొక్క గొప్ప వెలుగు, తర్వాత ఆరోగ్యం ఆ సూర్యదేవుని నుంచి సదా వీళ్ళందరికీ అందాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నటువంటి గొప్ప వారి అందరికీ, మన Harish Rao గారికి, ఇక్కడ వేదిక పైన నిల్చున్న ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. ఆ పిల్లల యొక్క జీవితం సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో ఎన్నో సాధించాలని మీ యొక్క మనఃపూర్వకమైనటువంటి ఆశీర్వాదాలు ఎల్లవేళలా వాళ్ళతో ఉంటాయని సదా కాంక్షిస్తూ thank you very much sir. తర్వాత సోది సోదమ్మ సంక్రాంతి పండుగలో ఒక గొప్ప ఉన్నటువంటి ఆ యొక్క తరుణం సోదమ్మ. ఇప్పుడు మన Harish Rao గారికి ఒక చిన్న ఒక్క రెండు నిమిషాలు. తర్వాత భోగి భోగి మంటల కార్యక్రమం జరుగుతుంది. సోదమ్మ గారు సోదమ్మ రూపంలో.
అచ్చులు అరే ఇగో అచ్చు కన్నా అది మంచిగా
అమ్మ చెప్ప.
సోది చెప్తానమ్మ సోది, జరిగింది చెప్తాను, జరగబోయేది చెప్తాను, అనుకున్నది చెప్తాను, అనుకోనిది చెప్తాను.
పట్టుకో, మంచిగా పెట్టుకో, ఇట్లా వంట కింద పెట్టు.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు.
Thank you. ఇప్పుడు మీ అందరిని ఉద్దేశించి హరీష్ అన్న గారు మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
ఏ అచ్చు కింద పెట్టుకో, ఈడ పెట్టుకో, అది ఈడ పెట్టుకో, ఆ కింద పెట్టు.
సరే.
తర్వాత భోగి మంటల కార్యక్రమం జరుగుతుంది. భోగి మంటలు.